మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందున్నాము. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. ఆయన ఎవరంట? ఎవరంటే ఏమని చెప్తున్నారు? మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై, ఎవరి యందున్నాము? యేసుక్రీస్తు ప్రభు నందు ఉన్న వారమై సత్యవంతుని యందున్నాము. ఎవరి యందున్నావు? సత్యవంతుడు. ఇప్పుడు నువ్వు ఎక్కడికైనా వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారు వీళ్ళు క్రీస్తుని నమ్ముకున్నారని నువ్వు ఎక్కడికైనా, ఎక్కడ ఏ ప్రదేశానికి ఎక్కడికి వెళ్ళినా, అన్యులైనా ఇంకెవరైనా ఎవరైనా సరే, యేసుక్రీస్తు అంటే ఆయనలోనే ఆయన శక్తిమంతుడు, ఆయనలోని పవర్ ఉంది, ఆయన నీతిమంతుడు, ఆయనలో ఏ లోపం ఏది కూడా లేదు అనని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అసలు చూపించడానికి తప్పు ఆయనలో చూపించడానికి నిరూపించడానికి ఇప్పుడు కాదు, అప్పుడు కూడా లే, అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ లేదండి. సవాల్ చేశారు యేసుక్రీస్తు ప్రభు. ఏమని చేశారంటే ఆ సవాలు మానవుడు చేయలేడు, మానవుడు చేయలేడు, ఎవరు చేయలేరు, ఈ లోకంలో ఎవరు చేయలేరు, ఒక్క యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే చేశారు. ఎందుకనంటే తప్పు లేని వారే ఏం చేస్తారు? సవాలు చేస్తారు. అంటే యేసుక్రీస్తు ప్రభువారు ఏం చేశారు, ఏం మాట అది, ఏం సవాలు చేశారంటే, మీలో ఎవరైనా సరే నాలో పాపం ఉన్నదని నిరూపించగలరా అనని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు. ఎవరు నిరూపిస్తారు? చాలా ఆయన ఈ లోకం విడిచి వెళ్ళిపోయిన తర్వాత శాస్త్రవేత్తలు, ఇప్పుడు వాళ్ళు శాస్త్రవేత్తలు కనుగొన్నా ఏది చేసినా ఆయనలో ఏ తప్పు కూడా కనిపెట్టలేదు. అప్పుడున్న శాస్త్రులు, పరిసయ్యులు, సద్దుకయ్యులు, లేదా ఇంకెవరైనా కానీ ఆయనలో ఏ లోపం ఏ తప్పు కూడా కనిపెట్టలేరు. మరి ఆయన సిలువేసేటప్పుడు ఏం చెప్పారంటే అబద్ధపు సాక్షులు తీసుకొచ్చారు. లేనిది కల్పించి ఇవన్నీ చెప్పి ఆయన మీద నేరం మోపారు. అప్పుడు పిలాతు ఏమంటాడో తెలుసండి, నాకు ఈయన పట్ల నాకు ఈయనలో ఏ దోషం నాకు కనబడలేదు, ఆయన నీతిమంతుడు. ఆయన భార్య చెప్పిద్దంటే కలగనిద్ది. ఆయన భార్యకు ఒక కల వచ్చింది, పిలాతు భార్యకి మొన్న మాట్లాడే దాని గురించి, పిలాతు భార్య గురించి కోడికలు. పిలాతు భార్య చెప్పిద్ది, ఆ నీతిమంతుని జోలికి నువ్వు వెళ్ళొద్దు వెళ్ళొద్దు అనని పిలాతు భార్య చెప్పింది. అంటే క్రీస్తుని ఏమి అంగీకరించింది ఆమె? క్రీస్తుని రక్షకునిగా అంగీకరించింది. ఎవరు? పిలాతు భార్య. ఆ మాట చెప్పిన తర్వాత ఆ అక్కడ అల్లరి ఎక్కువైతుందని, వీళ్ళు ఎంత చెప్పినా వీళ్ళు వినరని పిలాతు ఏం చేస్తారంటే, ఆ నీతిమంతుని ఆ జోలికి నేను వెళ్ళట్లేదు, ఆ మీరే చూసుకోండి అని ఆయన చేతులు కడుక్కోండి. ఆ చేతులు కడుక్కోనేది చరిత్రకారులు ఏం చెప్తారంటే, ఆ చేతులు అలా కడుక్కుంటూ కడుక్కుంటూ తర్వాత యేసుక్రీస్తు ప్రభువారిని సిలువేసి ఆయన చనిపోయి తిరిగి లేచి వెళ్ళిపోయిన తర్వాత కూడా పిలాతు అలా ఎప్పుడు ఇక నేను నీతిమంతుని అప్పగించిన నీతి మనస్సాక్షి చూడండి, మనస్సాక్షి చంపేస్తుంది. ఇక నీతిమంతుని నేను అప్పగించేసిన, అయ్యో నేను నీతిమంతుని అప్పగించిన అని చేతులు అట్ట కడుక్కుంటూ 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 పిచ్చోడైపోయాడు పిలాతు. యూదా ఇస్కరియోతు ఏం చేసిండండి? యేసుక్రీస్తు ప్రభువారిని ముద్దు పెట్టుకుని అప్పగించిన తర్వాత నేను నీతిమంతుని అప్పగించిన, రక్షకుని అప్పగించినని తట్టుకోలేక ఊరెల్పులకు వెళ్ళి ఊరు పెట్టుకొని చనిపోయాడు. నరకానికి వెళ్ళిపోకూడదని యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పెట్టిన హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తూ అందరికీ వందనాలు.